హలో అండి, హాయ్ అందరికీ. శుక్రవారం కదా, ఫుల్ పని ఉంటుంది ఇంట్లో. ఇంకా ఆడవాళ్ళకి ఎవరికైనా చేసుకోవాలి కదా మరి శుక్రవారం హిందువులం అన్నప్పుడు తప్పకుండా. అందుకోసమనే నేను కూడా చేస్తాను. ఇల్లంతా క్లీన్ అయిపోయింది. తర్వాతకి ఇంకా పూజ ప్రాసెస్. మన ఇంట్లో పూసిన పువ్వులు ఉంటే పూజలకు కానీ గడపలకు కానీ నెత్తిలకు కానీ చాలా బాగుంటుంది కదా. అందుకోసమనే ఉన్న కొంచెం స్థలంలో నేను పూల చెట్లు పెట్టుకున్నా. కొన్ని కొన్ని పూస్తానే, కొన్ని కొన్ని ఏమో ఇంకా చిన్న చిన్నగా ఉన్నాయి చెట్లు. ఈ చెట్టు మాత్రం చాలా చిన్నగా ఉన్నది, బోలెడన్ని పువ్వులు ఉన్నాయి దానికి. ఎన్ని ఆకులు ఉన్నాయో అన్ని పువ్వుల చొప్పున అనిపిస్తుంది నాకు. అది దేశవాళీ గులాబీ చెట్టు అంట. నేను అమ్మోళ్ళ ఇంటికాడ తెచ్చిన. ఎంత బాగా పూసిందో చూడండి అసలు. మళ్ళీ ఆ పువ్వులు తొందరగా వాడిపోవట్లేవు. నా వెనకాల నా పెద్ద చెట్టు పువ్వులు ఏమో తొందరగా వాడిపోతాయి కానీ చిన్న చెట్టు తొందరగా వాడిపోవట్లేవు. కాకుంటే అన్నీ పింక్ కలర్, 3 చెట్లు పింక్ కలర్ అయిపోయినాయి. ఇంకొక వేరే కలర్ ఉంటే బాగుండు. ఏదో మన ఇంట్లో ఉన్నాయి పూజకు మనకు సరిపోతాయి కదా, ఏదో ఒక కలర్. ఇంకా మాందారం చెట్లు కూడా 4 తీర్లో ఉన్నాయి చూడండి. మాందార పువ్వు ఎంత బాగుందో. తులసమ్మ వర్షాకాలం కదా, తులసమ్మ చూడండి ఎంత యాక్టివ్గా ఉందో. వర్షాకాలం కాబట్టి నిగనిగాని యాక్టివ్గానే ఉంటుంది. ప్రతి శుక్రవారం మాత్రం మనం ఇట్లా పూజలు చేసుకోవడం వల్ల మనసు ప్రశాంతంగా, మైండ్ ఫ్రీగా, ఇంట్లో కూడా మంచిగా ఉంటుంది. కాకుంటే మా పల్లెటూర్లలో ఇంకెక్కువ ఇట్లా పసుపులు రుద్దటాలు, బొట్లు పెట్టటాలు, పూజించుకోవటాలు పల్లెటూరులో చేస్తాము. సిటీలో కూడా చేస్తారు, చేయరని కాదు. కాకుంటే వాళ్ళు వేరే లాగా మేము వేరేలాగా చేస్తాము. పసుపు అనేది మాకేమో చేనులో పండుద్ది కాబట్టి ప్రతి నెలకి ఒక 5-6 సార్లు గడపలకు పసుపు రుద్దుతాము. అది ప్యూర్. మనం గడపలకు పసుపు రుద్దేటప్పుడు ముగ్గేసేటప్పుడు బియ్యం పిండి ముగ్గేయాలంట. మంచిగా పసుపు పసుపు రుద్దాలి, కలరు రుద్దొద్దండి గడపలకి. అంటే డిజైన్లు వేసుకునే ముందు కలర్ రుద్దుకొని డిజైన్ వేసుకోవచ్చు. కాకుంటే మనం ఇట్లా ఇంట్లో దీపాలు పెట్టినప్పుడు మాత్రము కంపల్సరీ పసుపు రుద్ది బియ్యం పిండితో ముగ్గేయాలంట, వేస్తే మంచిదట. మళ్ళీ శుక్రవారం కాబట్టి ప్రత్యేకంగా ఇంకా స్పెషల్గా చేసుకోవాలి, మనకే మంచిది ఎవరికైనా సరే. ఎప్పుడు ప్రతి ఒక్క ఆడవాళ్ళకి, జాబులు చేసే వాళ్ళకి జాబ్ ఉంటుంది, వ్యవసాయం పనులు చేసుకునే వాళ్ళకి వ్యవసాయం పని ఉంటుంది, ఏ డ్యూటీలు చేసుకునే వాళ్ళకి ఆ డ్యూటీ ఉంటుంది. ఉన్నా సరే బయట ఎన్ని పనులు ఉన్నా ఎంత వర్క్ చేసినా ఇల్లు మాత్రం నీట్గా ఉంచుకోవాలి, పూజలు చేసుకోవాలి. మనకు దేవుళ్ళు ఉన్నారు కాబట్టి, దేవుడు లేనిది మనం లేం కదా. అట్లానే కష్టం చేయకుండా ఇంట్లో కూర్చుంటే దేవుడు ఏం పెట్టాడు. మనం దేవుణ్ణి నమ్ముకొని దాంతోపాటు మనం కష్టం కూడా చేసుకోవాలి.
మనకు బయట ఎన్ని పనులున్నా, ఎంత డ్యూటీలు చేసినా, ఎంత వ్యవసాయం పనులు చేసినా ఇల్లు నీట్గా ఉంచుకొని పూజలు చేసుకొని ఉంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో కూడా మనకు అనుకున్నది జరుగుతుంది. ఇక్కడ నేను పట్టింది ఏంటంటే, అంతకుముందేమో నిప్పులు అవి ఇవి ఉండేది కాబట్టి నిప్పులలో వేసి ఊదు పొగేసేది. ఇప్పుడు నిప్పులు ఎక్కడ ఉంటాయి, ఇంకా అన్నీ హీటర్లు గీజర్లే కదా. మళ్ళీ ఇప్పుడు ఈ మధ్యలో వర్షాలు వస్తున్నాయి కదా, అందుకోసమని ఇంకా నిప్పులు లేవు, ఊదు పొగ లేదు. ప్రతి శుక్రవారం ఇంట్లో సాంబ్రాణి పొగ ఇంట్లో వేసుకుంటే చాలా మంచిది. నాకు ఈ విషయం చిన్నప్పుడు కాంచి మా తాతయ్య చేసేటోడు ఇంట్లో. మా తాతయ్య శుక్రవారం వచ్చిందంటే ఇట్లా ఇల్లు నిండా పొగ వేసుకునేది అన్నమాట. అందుకోసమని నాకు కూడా అలవాటు అయిపోయింది. ఇక్కడ ఇప్పుడు ఈ బిళ్ళలు కిరాణా షాపులలో దొరుకుతున్నాయి. రెండు ముట్టిస్తే బాగుండు, నేను ఒకటి ముట్టించిన. అట్లా ఇల్లంతా పోగేసుకుంటే మైండ్ ప్రశాంతంగా ఉంటుంది, ఇల్లు నిమ్మలంగా ఉంటుంది. ఇక్కడ ఏమైందంటే ఇంకా పూజ ప్రాసెస్ అవంతా అయిపోయింది కదా. అయిపోయినాక ఇక కూరగాయలు కట్ చేసుకోవాలి, చేను దగ్గరికి వెళ్ళాలి కదా. మరి ఎట్లా పూజ చేసుకుంటున్నాము, ఇంట్లో దేవుణ్ణి మొక్కినాం కదా, అన్నీ దేవుడే ఇస్తాడు. మనం ఏం చేయకున్నా ఏం పర్లేదు, అన్నీ దేవుడే ఇస్తాడా మనకు? ఇవ్వడు. మనం దేవుని కనుచూపుతో, దేవుని భక్తితో పాటు మనం పనులు కూడా చేసుకుంటేనే మనకు కొంచెం అన్నం కలుగుద్ది. అందుకోసమని నిమ్మలంగా ఇక దేవుని ఇంట్లో పూజలు అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు వంట చేస్తాను. ఇంకా ఈ బెండకాయలు మన చెట్లకు వెళ్ళినాయే, కొనుక్కొచ్చినాయి కాదు. బెండకాయలు కట్ చేసి నిమ్మలంగా వంట చేసుకొని మళ్ళీ చేను దగ్గరికి పోవాలి. చేను కాడ పని కూడా చేసుకోవాలి. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి పనులు చేను దగ్గర ప్రతిరోజు ఉంటాయి. ఒక్కరోజు ఇంటికాడ ఉందామన్నా కూడా గ్యాప్ ఉండదు, మనకు రెస్ట్ ఉండదు. ఎప్పుడన్నా వర్షాలు ఫుల్గా వచ్చినప్పుడు కానీ అట్లా మాత్రమే ఇంటి దగ్గర ఉండగలుగుతాం, అంతే తప్పించి రోజు ఉండాలంటే ఉండలేము. చూడండి, అటు ఇటు చేసి మా బెండకాయ కర్రీ అవుతుంది. ఇవాళ కూలోళ్ళు మాత్రం ఎవరు రావట్లేరు, మేమే పసుపులో మందు తోలుకుంటూ పని చేయాలని వెళ్తున్నాం. బాయ్ మరి.